బీరు సీసాలకే ఐస్ క్రీమ్లు ఇస్తాం, బీరు సీసాలకే బొంబార్ మిఠాయి ఇస్తాం అనే పాటలు మనకంతా తెలుసు. కానీ ఇదే పాటకు సంబంధించినటువంటి ఆ బీరు సీసాలు ఏదైతే ఉందో ఆ పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో, అసలు అస్తవ్యస్తమైనటువంటి ప్రభుత్వ పాఠశాలలో మద్యం సీసాలు కూడా ఏరుకునేటువంటి విద్యార్థులంతా కూడా చిత్తూరు జిల్లాలో ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ వీడియో అంతా కూడా ఒక్కసారిగా వైరల్ అవుతా ఉన్నది. ఒక్కసారి చూద్దాం. మందుబాబులకు అడ్డాగా మారినటువంటి గవర్నమెంట్ స్కూల్స్. చిత్తూరు జిల్లాలో ఒక ప్రైవేటు పాఠశాల అని అనుకునే మీరంతా కూడా అనుకోదు, కానీ ఇది గవర్నమెంట్ పాఠశాల. ఒక జిహెచ్ఎంసి పరిధిలో ఒక గౌట్ హై స్కూల్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి బడ్వైజర్ కావచ్చు, కేఎఫ్ లైట్లు స్ట్రాంగ్లో బీర్లు కలిగినటువంటి ఒక ప్రభుత్వ పాఠశాల. చిత్తూరు జిల్లా కాజూరు మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో తరగతి గదిలోనే మద్యం సేవించి ఖాళీ సీసాలను పడేసినటువంటి మందుబాబులు. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో మందుబాబులు ఎక్కువయ్యారని చెప్పేసి మొన్న మార్వాడీలు అంటుంటే, ఈ చిత్తూరు జిల్లాలో నిజంగా ఈ వైరల్, ఈ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, మరీ ముఖ్యంగా హాలిడేస్లో ఉన్నటువంటి టైంలో పాఠశాలలో కూర్చొని ప్రశాంతంగా మందుబాబులు సేవించి పుచ్చుకొని ఆ సీసాలు కూడా అక్కడే పడేయడం అంతా కూడా విద్యార్థులను ఒక్కసారిగా కలిసివేసింది. ఆ విద్యార్థులు ఏదైతే తర్వాత రోజు వచ్చారో ప్రభుత్వ పాఠశాలలో అక్కడ ఉన్నటువంటి క్లీన్ ఏదైతే ఉందో ఆ క్లీన్లెస్లో భాగంగా ఆ సీసాలు ఒక బస్తాలు బస్తాలు ఆ సీసాలు చూసేసి ఆ ప్రిన్సిపాల్ కావచ్చు, అక్కడ ఉండే విద్యార్థులు, కొంతమంది విద్యార్థులు సోషల్ మీడియాలో ఈ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, సిబిఎన్ చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, వీళ్ళంతా కూడా చూసి అసలు ఏం చేస్తున్నారు, ఎక్సైజ్ మినిస్టర్ ఎవరు, అక్కడ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో ఉండే ఎంఆర్ఓ ఏం చేస్తున్నారు, ఆ డియూ ఏం చేస్తున్నారు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు, ఎక్సైజ్ ఎక్సైజ్ అధికారులు ఏం చేస్తున్నారు, అక్కడ మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తున్నారు, అక్కడ ఉండే పోలీసులు ఏం చేస్తున్నారు, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నటువంటి సంగతి తెలిసిందే. అక్కడ ఉన్నటువంటి ఆ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ కావచ్చు, అక్కడ ఉండే ఏసీపీ కావచ్చు, పోలీసుల నుంచి ఏం చేస్తున్నారు, ఆ ఆ మందుబాబులను ఎటువంటి శిక్షణ వేస్తారు, అసలు చిత్తూరు జిల్లా అంటే ఏపీలో మొత్తం కేవలం స్కూళ్ళలో రాజకీయాలు చేయొద్దు, స్కూళ్ళ చుట్టూ కూడా కాంపౌండ్ చుట్టూ కావచ్చు, ఆ ప్రిమిసెస్లో రాజకీయాల బొమ్మలు కూడా ఉండొద్దు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆ స్కోప్ ఉన్నటువంటి నాయకుడు నిజంగా ఆ చిత్తూరు జిల్లాలే కాకుండా అక్కడ మండలంలో కూడా ప్రభుత్వ పాఠశాలల్లో అసలు మందు సీసాలకు అలౌ చేయడము, మీరు తాగి పడేసిన దానికి క్లీన్ చేయకుండా మీరు అక్కడే వదిలేయడము ఒక్కసారిగా కలిసివేసేటువంటి విద్య వీడియో ఇది. ఒక్కసారి చూద్దాం, వీడియోను కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు, మెట్ల కింద వాహ్ బడ్వైజర్ కావచ్చు, కేఎఫ్లు కావచ్చు, మొత్తం సెట్టుకు సెట్టుకు సంబంధించినటువంటి చూడొచ్చు స్ట్రాంగ్ బీర్లు ఇవన్నీ. కేఎఫ్ అల్ట్రా ఒక కాటన్ ఏదైతే ఉందో ఆ కాటన్ మొత్తం బస్తాలు బస్తాలు ఏరేసి ఆ చెత్తంతా కూడా క్లీన్ చేస్తున్నటువంటి సమయంలో ఒక సోషల్ మీడియాలో ఈ ఒక వైరల్గా మారింది. నిజంగా అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కావచ్చు, స్కూల్ టీచర్స్ కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్జిటీలు కావచ్చు ఏం చేస్తున్నారు, అక్కడ ఉండే క్లీన్లెస్ సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తున్నారు, డిఓ గారు ఏం చేస్తున్నారు, ఎంఈఓ గారు ఏం చేస్తున్నారు, అసలు ఉన్నతాధికారులు ఆ పాఠశాలలో వెళ్ళాల్సినటువంటి అవసరం, చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఈ యొక్క బీర్ సీసాలు ఎందుకు వచ్చాయి, అది కూడా ఆ ఎన్ఎస్ఎస్ లేదంటే విద్యార్థులంతా కూడా చూసిన తర్వాత ఆ వీడియోని చిత్రీకరించి ఆ క్లీన్ చేస్తున్న టైంలో రాయడం అంతా కూడా అర్థమవుతా ఉన్నది. నిజంగా ఏపీకి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్గా అయింది. ఈ యొక్క చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఇప్పటికే డిఓలు కావచ్చు, అక్కడ ఉంటే ఆ డిస్టిక్ ఆఫీసర్లంతా కూడా దీనికి సమీక్ష నిర్వహించి ఆ మందుబాబులు ఎవరైతే ఉన్నారో ఆ మందుబాబుల్ని కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా కూడా చూసుకునేటువంటి బాధ్యత ఎడ్యుకేషన్ ఆఫీసర్ల మీద, హెచ్ఎంల మీద, అక్కడ ఉండే టీచర్ల మీద, అక్కడ ఉండే సొసైటీ ఎవరైతే ఉన్నారో ఆ సొసైటీలో ఉన్నటువంటి మెంబర్స్ మీద కూడా ఉన్నప్పుడు ఇది ఒక స్కూల్ అనేది బాగుపడుతుంది. నిజంగా చిన్నపిల్లలకి ఎవరైనా తెలియని విషయాన్ని నిజంగా కప్పిపుచ్చుకునేలా, నిజంగా తెలిసేలా కూడా ఈ యొక్క వీడియోలు కావచ్చు, అక్కడ ఉండే బీర్ సీసాలకు సంబంధించిన వీడియోస్ అంతా కూడా వాళ్ళకు నిజంగా తెలియజేసేలా ఉంది. కాబట్టి దీన్ని వెంటనే కూడా దీన్ని స్పందించి అధికారులు కావచ్చు, ఎక్సైజ్ మినిస్టర్లు కావచ్చు, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ సంబంధించినటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా కొంతమంది ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది చిత్తూరు జిల్లాలో.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.